జై శ్రీరామ్ అండి. గురువు గారికి ఈరోజు మా చేతుల మీదుగా చిన్న సత్కారం. రామనామం కార్యక్రమం ద్వారాగా రామం గారు మాకు పరిచయం అయినారు. రామనామం సంవత్సరం నుంచి చేస్తున్నాము, చేయిస్తున్నారు రామం గారు. అందుకు ఆయనకి కృతజ్ఞత.
రామవరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే
రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ.
ఆపండి, ఆపండి, ఆపండి.
ఎట్లాగండి?
తీసుకోండి, జాను రాసుకోండి.
గురువుగారిలో రాముడు కనిపిస్తున్నారు ఇక్కడ. నిజంగా అండి, ఇది ఇప్పటికి ఇప్పటికి. చూడండి, తెలుస్తుంది వైబ్రేషన్.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
చూస్తున్నానండి, అందరూ ఉన్నాయి లేవో.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సప్తస్వరామృత జ్ఞానప్రదాయ గురవే నమః. రీశ్వరనందిత శృతి తత్వాయ గురవే నమః. గమకధీభావరసలసితాయ గురవే నమః. మమ విధిం రాగనరహరిం తం సద్గురుం నమః.
గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
నమస్కారములు. పంపించిన సుధాకర్ గారికి ధన్యవాదములు.
భగవద్గీత నేర్చుకుంటాను, అందరికీ చెప్తాను.
భగవద్గీత నేర్చుకుంటాను, అందరికీ చెప్తాను.
జై శ్రీకృష్ణ. ఎందుకంటే ఇచ్చిన మాట నిలుపుకోవడం గత సంవత్సరం మరి భాగ్యలక్ష్మి గారు జపం ఎక్కువ చేస్తున్నారు కాబట్టి వారికి 3 పుస్తకాలు 3 పెన్నులు. నువ్వు టోటల్ అయ్యారు కదా కష్టపడి పట్టుకోండి అమ్మ రండి తల్లి. ఇంకా ఎక్కువ చేయాలి జపం, అంతర్జాతీయ చేయించాలి. ఏంటి హీరో ఏంటి అబ్బాయి ఎవరు? ఫోటో తీయండి, ఫోటో తీయండి, ఫోటో తీయండి. అందరూ పట్టుకున్నారు ఫోటో.
ఉన్నారండి మా వాళ్ళందరూ.
గురువు గారు చేయించారు.
అండి. గురువు గారు వచ్చి అన్ని తెలియని కూడా చెప్తున్నారండి. చాలా సంతోషం అండి. రామనామం.
జాను మాట్లాడతాను చూడండి.
ఆనందంగా ఉంది. మంచి మంచి విషయాలు చెప్పారండి. రామనామం చేసుకుంటున్నామండి. జై శ్రీరామ్.
మాతృదేవో భవ, సద్గురు పరబ్రహ్మణే నమః.
సద్గురు పరబ్రహ్మణే నమః.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
ఎంతోమంది మన సనాతన సంస్కృతిలో ఎన్నో రకాలైనటువంటి ఆధ్యాత్మిక పుస్తకాలు ప్రింట్ చేయడం, అందించడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా సుధాకర్ తారా దంపతులు ఇద్దరు కూడా ఈ యొక్క భగవద్గీతని ఎంతోమందికి ఉచితంగా అందిస్తూ మన సనాతన సంస్కృతికి వారి వంతు ప్రచారం చేస్తున్నారు. వారి దంపతులు ఇద్దరికీ కూడా ఆ కృష్ణ పరమాత్మ పరిపూర్ణ ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని ఈరోజు మా సత్సంగ సభ్యులకి గురుపౌర్ణమి సందర్భంగా మరి పాలంగిలో సత్సంగ సభ్యులందరికీ కూడా ఈ యొక్క భగవద్గీతను పుస్తకం ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా నేర్చుకుని విచారం చేసి ఆచరించి భగవద్గీత ఆచరించాలి. కాబట్టి అందరికీ కూడా శ్రీకృష్ణ పరమాత్మ ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని ప్రార్థిస్తూ జై శ్రీకృష్ణ, జై గురుదేవ, హరి ఓం స్వస్తి.
జై శ్రీకృష్ణ, జై గురుదేవ.
అమ్మ ఇప్పుడు అందరికీ
గురువు గారు వెళ్ళొస్తాను.
అమ్మ ప్రసాదం తీసుకో. సద్గురు పరబ్రహ్మణాయ నమః. జై శ్రీరామ్. ఆనివేళ్ళ వారి వంశంలో మా అమ్మగారు ఎంతో అభిమానంతో అటు ఆధ్యాత్మికంగా ఇటు ప్రేమాభిమానాలతో మా కుటుంబ సభ్యులందరినీ కూడా పెంచి ఎంతో ఉన్నత స్థాయిలో తీర్చిదిద్దారు. ఎంత చేసినా కూడా తల్లి రుణం తీర్చలేము. మా అమ్మగారి మీద మాకుండే అందరి అభిమానము కలిపి మా కుటుంబ సభ్యులందరూ కూడా మా అమ్మగారి పేర ప్రత్యేక అమ్మ ఆప్యాయత పురస్కారం అనేటువంటిది ఈరోజు మరి భాగ్యలక్ష్మి గారికి ఎంతో మందిని ప్రేమాభిమానాలతో అటు ఆధ్యాత్మికంగా ఇటు చక్కటి సంస్కృతి సాంప్రదాయాలు తీర్చిదిద్దుతున్నందుకు 2025వ సంవత్సరం అమ్మ ఆప్యాయత పురస్కారాన్ని అందుకున్న సందర్భంగా భాగ్యలక్ష్మి గారికి శుభాభినందన శుభాశీస్సులు ఇస్తూ సీతారామాంజనేయుడు పరిపూర్ణ ఆయురారోగ్య భగవాన్ ఇవ్వాలని.
ఆశీర్వదిస్తూ మీ అందరికీ పుస్తకం ఇచ్చినట్టుగా భావించండి. సంస్థ చిన్నది కాబట్టి కొత్త కొత్త అన్నీ త్వరలో పెడుతున్నాను, తప్పనిసరిగా దాంట్లో ఇస్తాను. మీరు అలాగే కూర్చోండి. అమ్మ సంచిలాగే ఈరోజు మరి ఈ గురు పౌర్ణమి సందర్భంగా నేను రాసిన 340 పాటల్లో చివరి 100 పాటలు ఒక పుస్తకాన్ని మొన్న మన గుడి దగ్గర ఆవిష్కరించు. ఆ పుస్తకాన్ని మరి రాణి గారికి ఇస్తున్నాను. అందరూ కూడా తలో పాట నేర్చుకోండి. ఇందులో మన సంస్థకి ఇది ఉంటుంది, సత్సంగానికి మొత్తం. సో ఇందులో ఆఖరి పుస్తకంలో పాటలు 216, ఒక ఫోటో ఒక వీడియో. ఫోటో అయిపోయింది.
లక్ష్మి, మాది పాలింగ్ అండి. కొండాలమ్మ గ్రూపు మాది సత్సంగం అండి. సంవత్సరం నుంచి గురువుగారు రామనామం చెప్పడానికి ఒకసారి ఫోన్ చేయగానే వచ్చారండి. అప్పటి నుంచి కూడా మేము రామనామం బాగా చేసుకుంటున్నామండి. ఈవేళ వ్యాస పౌర్ణమి కదండి, గురు పౌర్ణమి. వ్యాసుడు మనకి గురువు ద్వారా వేదం అంతా నేర్పించి చెప్పిన రోజండి. ఆయన గురించి రోజు వ్యాస పౌర్ణమి, గురు పౌర్ణమి చేసుకున్నాం. అలాగే గురువు గారిని కూడా పిలిచామండి. రామం గురువు గారు చాలా బాగా చెప్తారండి అన్నీ. మాకు తెలియని విషయాలు చాలా అన్నీ బాగా చెప్పారండి. అందుకని ఆయన మా ఇంట్లో ఒక మనిషిగా, ఒక ఆత్మ బంధువులాగా ఉంటారండి. గురువు గారు లాగా అంటే గురువు గారు అన్నట్టుగా కాదండి, ఇంట్లో ఒక మనిషిలాగా ఉండి మమ్మల్ని అందరినీ చాలా చక్కగా అన్నీ ఏది డౌట్ వచ్చినా ఏమొచ్చినా ఆయన చక్కగా చెప్పి మమ్మల్ని అన్నీ దేవుడి గురించి ఆధ్యాత్మికంగా బాగా ముందుకు నడిపిస్తున్నారండి.
ఆధ్యాత్మిక ముందుకు నడుపు
అందుకని ఈరోజు చిన్న సత్కారం చేసామండి గురువుగారికి. జై శ్రీరామ్ అండి. జై జై శ్రీరామ్ అండి.
మీకు కూడా చేసింది
గురువుగారు వాళ్ళ అమ్మగారు ఆత్మ
పేరు మీద
ఆత్మీయ పురస్కారం.
ఆప్యాయత పురస్కారం నాకు అందించారండి వాళ్ళ అమ్మగారి పేరు మీద. అది చాలా ఆనందంగా ఉందండి, సంతోషంగా ఉందండి. అంత అర్హత నాకు లేదండి, కానీ భగవంతుడు ఈ రామనామం చేయటం వల్ల, ఆ రాముడి కృప వల్ల, రాముడి దయ మా మీద ఉండి ఆ పురస్కారం మాకు అందజేసేలా చేసిందండి ఆ రామనామం.
గురువు గారు
అందుకని చాలా ఆనందంగా ఉందండి, చాలా సంతోషంగా కూడా ఉందండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ అండి.
ఆనందంగా ఉంది. మంచి మంచి విషయాలు చెప్పారండి. రామనామం చేసుకుంటున్నామండి. జై శ్రీరామ్ అండి.
ఉన్నారండి మా వాళ్ళందరూను. ఇవాళ గురు పౌర్ణమి అండి.
గురువు గారు చేయించారు.
ఆ గురువుగారు వచ్చి అన్నీ తెలియని కూడా చెప్తున్నారండి. చాలా సంతోషం అండి. రామనామం.
జై శ్రీరామ్.
జాను మాట్లాడతాను చూడండి.
మంచి మానకుండా చేసుకుంటున్నానండి. ఇంకెప్పుడు మానకుండా అలా నా జీవితం ఉన్నంతకాలం రామనామం చేసుకుంటాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దగ్గర నుంచి అండి.
ఇవాళ జరుగుతుందండి. జై శ్రీరామ్.
ఈవిడికి నాకు
ఉండండి, మాటలు రికార్డ్ అయిపోతాయి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామం గారు గురువు గారు వచ్చి మా ప్రదర్శన చేశారండి.
రామంగా.
అది మాకు చాలా బాగా నచ్చింది. మా తెలియని విషయాలు కూడా మాకు ఎన్నో చెప్పారు. అవి చాలా బాగా నాకు నచ్చింది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి. రామం గురువు గారి ద్వారా మేము రామనామం అయ్యి బాగా అన్నీ తెలియని కూడా అన్నీ నేర్చుకున్నామండి. ఆయన చాలా కృతజ్ఞతలండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
భవ సద్గురు పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ. గురు పౌర్ణమి సందర్భంగా ఈరోజు మరి ఎంతో అద్భుతంగా పాలంగిలో శ్రీ కొండాలమ్మ తల్లి ధ్వజస్తంభం భక్తులందరూ కూడా స్థానిక రామాలయంలో ఈ గురు పూజ మహోత్సవ కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా నిర్వహించి గురువు యొక్క ఆశీర్వాదంతో, సద్గురు యొక్క కృపతో గురు పౌర్ణమి వేడుకలను అద్భుతంగా చేసుకున్నారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా సేకరణ వితరణ ద్వారా త్వరలో ఆవిష్కరించబోయే వివేక సూక్తి సమాజ స్ఫూర్తి అనేటువంటి ఒక ధారావాహికలో ఈ యొక్క భాగంగా ఆవిష్కరణలో భాగంగా ఈ సత్సంగ సభ్యులందరూ కూడా ఎంతో చక్కటి ప్రేరణతో, భక్తి శ్రద్ధలతో ఈ యొక్క వివేక సూక్తి సమాజ స్ఫూర్తి విజయవంతం కావాలని వారి యొక్క అందరి ఆశీర్వచనాలు, అభినందనలు అందించారు. ఇది ప్రత్యేకంగా యువతరానికి మన సనాతన సంస్కృతి ఆచార సాంప్రదాయాలకి స్వామి వివేకానంద స్వామి అందించినటువంటి వివేక సూక్తి సమాజ స్ఫూర్తిగా యథాతథంగా అందించాలని ఒక సత్సంకల్పంతో రూపొందుతున్న ఈ ధారావాహికి అభినందనలు తెలియజేసిన సత్సంగ సభ్యులందరికీ కూడా పాలంగి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, సద్గురు కృపా కటాక్షాలు అందరికీ ఉండాలని తెలియజేస్తూ, సీతారామాంజనేయుడు అందరికీ పరిపూర్ణ ఆయురారోగ్య భవభాగ్యాలు ఇవ్వాలని తెలియజేస్తూ సమస్త సన్మంగళానుభవంతు. స్వస్తి. సద్గురు స్వామి వివేకానందకి, సద్గురు స్వామి వివేకానందకి, సద్గురు స్వామి వివేకానందకి జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ, జై కొండాలమ్మ తల్లి.
ఈరోజు గురు పౌర్ణమి గురించి మాకు తెలిసిన రామం గారు అని ఆయన మా దగ్గరికి వచ్చి మరి గురువు గురించి గట్టా చెప్పారు. నాకు నేను భగవద్గీత బాగా చెప్తున్నానని నాకు భగవద్గీత పుస్తకం కూడా ఇచ్చారు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. గురు పౌర్ణమి వల్ల రామం గారు మాకు ఇంకోటి కొత్తగా నేర్పిస్తున్నారు. అది వివేకానంద సమాజ స్ఫూర్తి. అందుకు మేమందరం నేర్చుకోవడానికి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆయన్ని కాంటాక్ట్ అవ్వండి. ఆయన నెంబర్ భాగ్యలక్ష్మి ఆంటీ గారి దగ్గర ఇంకా రాణి గారి దగ్గర తీసుకోండి. ఇంకా కాంటాక్ట్ అవ్వడానికి చూడండి. మిగతా వాళ్ళు కూడా రమ్మని చెప్పండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.